Hello everyone, good morning. ఎలా ఉన్నారు అందరూ? ఏం చేస్తున్నారు? ఈరోజు నేను చాలా అంటే చాలా స్పెషల్గా మీకు చికెన్ దమ్ బిర్యానీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈజీగా చూపించబోతున్నాను అనమాట. సో ఎవరైనా సరే అస్సలు కుకింగ్ రాని వాళ్ళు కూడా సింపుల్గా చేసేసుకోవచ్చు. ఎవరైనా చుట్టాలు వచ్చినప్పుడు అప్పటికప్పుడు హడావిడిగా ఏదైనా స్పెషల్గా చేయాలి అంటే ఇలాంటి రెసిపీ అనేది మీకు వచ్చిందనుకోండి, హాయిగా తిని మిమ్మల్ని చాలా మెచ్చుకుంటారనమాట. ఓకేనా? సో ప్రాసెస్ అయితే చూసేయండి. ఫస్ట్ అయితే చికెన్ని కొంచెం ఒక వాటర్లో కొంచెం సాల్ట్, కొంచెం ఒక హాఫ్ లెమన్ అంటే 2-3 డ్రాప్స్ లెమన్ యాడ్ చేసి చికెన్ అందులో వేసి ఒక అరగంట సేపు వదిలేసేయండి. ఆ తర్వాత మంచిగా వాష్ చేసేసి అప్పుడు ఇలా ఒక బౌల్లో వేసుకొని కొత్తిమీర, పుదీనా వేసి అండ్ 2-3 టేబుల్ స్పూన్స్ కారం, ఇంకా ఒక పావు స్పూన్ పసుపు అండ్ టేస్ట్కి తగ్గట్టు, అంటే చికెన్కి కొంచెం మనం ఎప్పుడైనా చికెన్ ఫ్రై తిన్నామనుకోండి ఆ టేస్ట్ మనకి తెలియడానికి సాల్ట్ టేస్ట్ కొంచెం అంత సాల్ట్ కూడా యాడ్ చేసి, ఇప్పుడు ధనియాల పౌడర్ ఉంటుంది కదా, ఇంట్లో చేసుకున్నదైనా పర్వాలేదు అండ్ రెడీమేడ్ అయినా పర్వాలేదు, అదొక స్పూన్. ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్, ఇంకొక ఇలాంటి కప్పుతో ఒక కప్పు పెరుగు యాడ్ చేసుకోండి. ఇది వచ్చేసి 1 kg chicken అనమాట. ఓకే, అంటే జాయింట్స్తో కలిపి 1 kg chicken. And ఇందులో ఒక 2 టేబుల్ స్పూన్ నెయ్యి కూడా యాడ్ చేస్తున్నాను. ఇదంతా కూడా బాగా మంచిగా చికెన్కి పట్టేటట్టు హ్యాండ్తోనే కలుపుకోండి, గరిటెతో కాదు. ఓకేనా? సో ఈ జాయింట్ పీసెస్ ఏమైతే ఉన్నాయో వాటికి చిన్న చిన్నగా అక్కడక్కడ నైఫ్తో ఘాట్లు పెట్టండి. ఓకేనా? అప్పుడు మసాలా వాటికి లోపలికల్లా పడుతుందన్నమాట. ఇందులోనే మీరు మటన్ కూడా ఉంటే ఆ పీసెస్ను కూడా యాడ్ చేసుకోవచ్చు. ఈ రెండింటి కాంబినేషన్ ఫ్లేవర్ అనేది చాలా చాలా బాగుంటుంది. ట్రస్ట్ మీ, డెఫినెట్లీ ట్రై చేయండి. సేమ్ ప్రాసెస్ చికెన్తో పాటు కొంచెం ఒక పావు కేజీ మటన్ అయితే కలుపుకుంటే రెండు కూడా చాలా బాగుంటుంది అనమాట. నేను ఎక్కువగా అలాగే చేస్తాను, బట్ ఇప్పుడు మటన్ తీసుకురాలేదు, అందుకే చికెన్తోనే చేసేస్తున్నాను అనమాట. ఈ విధంగా కలుపుకొని దీన్ని 3 గంటల పాటు వదిలేసుకోవాలి. ఎర్లీ మార్నింగ్ లేచి మీరు ఇలా ప్రిపేర్ చేసి పెట్టేసుకున్నారనుకోండి, వండే టైంకి ప్రిపేర్ అయిపోతుంది అనమాట. అప్పటికప్పుడు కలిపి పెడితే అస్సలు బాగోదు. ఓకేనా? 3 అవర్స్ ఖచ్చితంగా ఇది పక్కన పెట్టి ఉంచుకోండి. ఆఫ్టర్ 3 అవర్స్ ఇలా స్టవ్ ఆన్ చేసుకుని అండ్లో ఫ్లేమ్లో పెట్టేసి మూత పెట్టేసి వదిలేయండి. Then next వచ్చేసి ఇంకొక దాంట్లో ఈ విధంగా గిన్నె తీసుకొని, అంటే మీరు ఎంత రైస్ తీసుకుంటున్నారో ఆ రైస్ ఉడకడానికి తగ్గట్టుగా ఉండాలన్నమాట. ఓకేనా? నేను కుక్కర్ గ్లాసెస్తో ఒక 4 గ్లాసెస్ రైస్ని తీసుకుంటున్నాను. అయితే ఇప్పుడు 1 గ్లాస్ రైస్కి ఒక 2 గ్లాసెస్ వాటర్ని అయితే యాడ్ చేసుకోండి. మీకు ఈజీగా ఉంటుందని చెప్తున్నాను మెజర్మెంట్. ఓకే, సో ఇప్పుడు ఇందులో హోల్ గరం మసాలా ఐటమ్స్ అంటే అది బిర్యానీ మసాలా ఐటమ్స్ అన్నమాట, అవన్నీ కూడా 3 3. ఓకే, మీరు 3 3 తీసుకోండి. అండ్ లవంగాలు యాలకులు అయితే 5 5 తీసుకోండి. అవన్నీ యాడ్ చేసి కొంచెం మళ్ళీ అందులో ధనియాల పౌడరు, ఇంకా వచ్చేసి ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక 4-5 స్పూన్లు గీ కూడా వేసి దాన్ని ఒక స్టవ్ ఆన్ చేసి మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉంచండి. సారీ, హై ఫ్లేమ్లో పెట్టి ఉంచండి. ఓకే, అది ఒక పొంగు వచ్చేంత వరకు అనమాట. ఈలోపు మీరు ఎంత రైస్ అయితే తీసుకుంటున్నారో అంత రైస్ని ఒక గిన్నెలో వేసి సోక్ చేసుకోండి. బాస్మతి రైసే దమ్ బిర్యానీకి చాలా చాలా బాగుంటుంది. సో అదే నేను తీసుకున్నాను. ఇప్పుడు వాటర్ మరుగుతున్నప్పుడు ముందుగా నానబెట్టుకున్న ఈ బాస్మతి రైస్ని ఈ వాటర్లో యాడ్ చేసేయండి. వేసేసి కొంచెం అంటే కొద్దిగా పలుకు ఉంది అంటే కొంచెం రైస్ ఇంకా కొంచెం ఒక 5 నిమిషాల్లో ఉడకాలి అనుకున్నప్పుడు ఒక అంటే 80% 70% రైస్ కుక్ అయితే సరిపోతుంది అనమాట. ఎందుకంటే ఆల్రెడీ ఇక్కడ చికెన్ని మనం సిమ్లో పెట్టి కుక్ చేసుకుంటున్నాం కాబట్టి ఇది 70 are 80% ఉడికితే సరిపోతుందన్నమాట. అదే మనం చికెన్ని కుక్ చేసుకోకుండా యాజ్ it is అలా పెట్టేసామంటే 60% రైస్ ఉడికితే సరిపోతుందన్నమాట. సో ఈ విధంగా తయారవుతుంది. దాన్ని స్టవ్ ఆఫ్ చేయకుండా ఇలా మనకి 70% కుక్ అయిన రైస్ని స్ట్రెయిన్ చేసేయాలి ఆ వాటర్ నుంచి. ఆ వాటర్ని యాడ్ చేయకూడదు అనమాట. ఓన్లీ రైస్ని ఈ విధంగా ఏమైనా హోల్స్ ఉన్న గరిటెని తీసుకోండి, దాంతో రైస్ని మాత్రమే తీసి ఇలా మొత్తం ఆ చికెన్ పీసెస్ని అంతా కవర్ చేసుకుంటూ కొంచెం లేయర్స్ లేయర్స్ లాగా వచ్చేటట్టు వేసుకోండి మొత్తం రైస్ని కూడా. ఓకే, సో రైస్ బాగా ఉడికిపోయింది అంటే మాత్రం ఆ టేస్ట్ చేంజ్ అయిపోతుంది. అందుకని చెప్పి 70% ఉడికేటట్టు అంటే ఇలా పట్టుకుంటే స్టిఫ్గా విరుగుతుంది అనమాట రైస్ అనేది. ఇప్పుడు దీనిపైన కొత్తిమీర ఇంకా స్ప్రింగ్ ఆనియన్స్, సారీ మీకు చెప్పడం మర్చిపోయా, మ్యారినేట్ చేసేటప్పుడు ఫ్రైడ్ ఆనియన్స్ని కూడా యాడ్ చేయాలి. సో అది యాడ్ చేశాను కానీ నాకు వీడియో షూట్ అవ్వలేదన్నమాట. ఓకే, అలాగే దీనిపైన కొత్తిమీర ఇంకా కొంచెం ఫుడ్ కలర్ ఏదైనా ఉంటే యాడ్ చేసుకోండి, లేదా కుంకుమ పువ్వు పాలలో నానబెడితే ఈ కలర్ వస్తుంది. దాన్ని ఈ విధంగా పైన అక్కడక్కడ వేసి టిష్యూ పేపర్స్ ఉంటాయి కదా ఇంట్లో, నేను చూపించిన విధంగా పెట్టి మూత పెట్టేసేయండి. ఓకే, సో ఇదే దమ్, మీరు ఇంకేం చేయని అవసరం లేదు. అండ్ మీ ఇది సిమ్లో పెట్టేసి 15 మినిట్స్ కుక్ చేసుకుంటే వెంటనే 15 మినిట్స్ తర్వాత చక్కగా ఉడికిపోతుంది. మీరు చెక్ చేసుకోవాల్సిన అవసరం కూడా లేదు. గుర్తుపెట్టుకోండి, 15 మినిట్స్ కూడా సిమ్లోనే ఉండాలి. ఓకే, ఇప్పుడు ఒకసారి టెస్ట్ చేసుకోండి. కిందన ఏమైనా వాటర్ ఉంటే తెలిసిపోతుంది. అలా ఉంది 15 మినిట్స్ తర్వాత ఖచ్చితంగా ఉండదు. ఉంటే కనుక మళ్ళీ టిష్యూస్ కవర్ చేసి మళ్ళీ మూత పెట్టండి. ఓకేనా? సో ఇదన్నమాట. ఈ విధంగా 15 మినిట్స్ తర్వాత ఇంకా వాటర్ ఏమీ లేదు అనుకున్నప్పుడు ఈ టిష్యూ పేపర్స్ తీసేసి ఒక 10 మినిట్స్ అలా వదిలేయండి. కొంచెం చల్లారాలి. చల్లారితే టేస్ట్ సూపర్గా ఉంటుందన్నమాట. సో మీకు వెంటనే నేను చూపిస్తున్నాను. సో క్యూరియాసిటీ ఉంటుంది కదా, కుక్ అయిన తర్వాత ఎలా ఉంది అనేది మీకు డౌట్ కూడా ఉంటుంది కదా, కాబట్టి నేను చూపిస్తున్నాను అనమాట. మంచి కలర్ ఉంటుంది అండ్ మంచిగా చికెన్ కుక్ అయిపోతుంది, మంచి టేస్ట్ వస్తుంది అనమాట. ఓకేనా? డెఫినెట్లీ ట్రై చేయండి. చాలా సింపుల్ అనమాట, అప్పటికప్పుడు చేసేసుకోవచ్చు. ఇందులోకి నేను చికెన్ గ్రేవీ కర్రీ చేశాను, then next వచ్చేసి రైతా చేశాను. ఎనీ కర్రీ కాంబినేషన్ బాగుంటుంది, ఆల్రెడీ చికెన్ ఇందులో ఉంటుంది కాబట్టి. సో 1 kg చికెన్తో ఇంత మంచిగా మనం కుక్ చేసుకోవచ్చు అనమాట. ఓకే, సో చూడండి ఇలా ప్లేట్లో వేసాను నేను. చాలా అంటే చాలా బాగుంటుంది. సో ఇదిగో చూడండి గ్రేవీ కర్రీ, మీరు ఏదైనా చేసుకోవచ్చు. గ్రేవీ కర్రీ ఆబ్వియస్లీ చికెన్ కాంబినేషనే చికెన్ దమ్ బిర్యానీకి బాగుంటుంది. అండ్ రైతా కూడా చేశాను కదా, కొంచెం పలచగా తింటారనమాట మా ఇంట్లో, బట్ రైతా థిక్గా ఉంటే ఇంకా బాగుంటుంది. నేనైతే అలాగే తింటాను, బట్ నా ఒక్కదాని కోసం ప్రిపేర్ చేసుకోవడం ఎందుకని ఇంట్లో వాళ్ళు ఎలా తింటారో అలాగే ప్రిపేర్ చేసేస్తాను అనమాట. సో పీస్ చాలా వేడిగా ఉంది, జస్ట్ ఇలా పట్టుకుంటే వచ్చేస్తుంది అనమాట. ఓకేనా? ఈ వీడియో మీకు నచ్చిందా? అయితే ఖచ్చితంగా ఒక లైక్ చేసేయండి, కుదిరితే మీ ఫ్యామిలీ మెంబర్స్ అండ్ ఫ్రెండ్స్కి షేర్ చేసేయండి. మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. మీ సపోర్ట్ అండ్ లవ్ అనేది నాకు చాలా చాలా important. Thanks for watching and keep watching my channel.